హైదరాబాద్ లో ముంచెత్తుతున్న భారీ వర్షానికి చాలా చోట్ల ట్రాఫిక్ నిలిచిపోయింది. రహదారులపై వరద నిలిచిపోవడంతో వాహనాలు నెమ్మది నెమ్మదిగా ముందుకు కదులుతున్నాయి. అసలు ఏ ఏరియాలో ట్రాఫిక్ నిలిచిపోయిందో ఒక్కసారి మనం గూగుల్ మ్యాప్ ద్వారా మనం చూసినట్లయితే మీకు కనిపిస్తున్న మ్యాప్ లో రెడ్ కలర్ పాయింట్స్ అన్ని కూడా పూర్తిగా ట్రాఫిక్ నిలిచిపోయిన ఏరియాస్ గా మనం గమనించొచ్చు. ఇక్కడ ఎక్కడైతే జంక్షన్స్ ఉన్నాయో ప్రధానంగా అక్కడ పూర్తిగా కూడా ట్రాఫిక్ నిలిచిపోయింది. అవే మనకి కనిపిస్తున్నాయి. ఇక్కడ రెడ్ మార్క్ లో మనం గూగుల్ మ్యాప్ లో చూసే ప్రయత్నం చేస్తాం. ఆల్మోస్ట్ బిర్లా మందిర్, ఖైరతాబాద్, చింతల్, అలాగే Shantinagar colony, Niloufer hospital, cafe Niloufer classic, ఈ జంక్షన్స్ అన్నింటి దగ్గర కూడా గోల్కొండ హోటల్, అలాగే కేర్ హాస్పిటల్స్ దగ్గర, విరించి హాస్పిటల్స్, ఇవన్నీ ప్రధానమైన జంక్షన్స్ గా మనం చూస్తూ ఉంటాము. అక్కడ ఎక్కడైతే ఈ జంక్షన్స్ అన్ని ఉన్నాయో ప్రధాన రహదారుల దగ్గర, హైవేస్ దగ్గర పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయిపోయిన సిచ్యువేషన్ నెలకొంది. దాదాపు రెండు గంటల నుంచి ఇదే సిచ్యువేషన్ ఉంది. సో వాహనదారులు ఎవరైనా బయటకు వెళ్ళాలి అనుకుంటే ఈ ట్రాఫిక్ ని దృష్టిలో పెట్టుకుని బయటికి అడుగేస్తే మంచిది. ఒక రెండు గంటలు దాటితే ఇదంతా కూడా కొంచెం క్లియర్ అయ్యే స్కోప్ అయితే మనకు కనిపిస్తుంది. ప్రతిరోజు ఈ సమయంలో జనరల్ గానే రద్దీ ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ రోజు ఇంకా వర్షం ఎక్కువగా కురవడం వల్ల ఇంకా భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడి కిలోమీటర్ల మేర ట్రాఫిక్ ఆగిపోయి జస్ట్ ఒక కిలోమీటర్ దూరం మూవ్ అవ్వాలంటేనే ఒక గంట సేపు పడుతున్న సిచ్యువేషన్ ప్రస్తుతం సిటీలో నెలకొనుంది. భారీ వర్షానికి మనం చూస్తున్నాం రహదారులు, మీరు చూస్తున్నవి ఆ ప్రధాన రహదారులు ఏ విధంగా చెరువుల్ని తలపిస్తున్నాయో మనం చూడొచ్చు. ఎక్కడ ఏ మ్యాన్ హోల్ తెరిచి ఉందో మనకు తెలియదు కాబట్టి ఇలాంటి సమయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సిచ్యువేషన్ నెలకొంది. మనం చూస్తున్నాం హైవేస్ పైన ఒకవైపు ట్రాఫిక్ భారీగా ఆగిపోయింది, మరొక వైపు అసలు వెళ్ళడానికి కూడా వీల్లేని స్థితిలో అక్కడ రహదారులు మనకి కనిపిస్తున్నాయి. మోకాల్లోతు నీటితో వర్షపు నీరు ఏ విధంగా వెళుతూ ఉందో మనం చూస్తున్నాం. మరొక వైపు పూర్తిగా ఆగిపోయి ఉన్న వాహనాల్ని మనం చూడొచ్చు. అసలు మధ్యలోకి ఒక మనిషి దూరే సందు కూడా లేకుండా బంపర్ టు బంపర్ వెహికల్స్ ఆగిపోయి ఉన్న దృశ్యాల్ని ప్రస్తుతం మనం స్క్రీన్ పై చూస్తున్నాం. హైదరాబాద్ లో ప్రతి ఏరియాలో కూడా ఇప్పుడు ఇదే పరిస్థితి నెలకొంది. సిటీ వ్యాప్తంగా భారీ వర్షం కురుస్తున్న నేపథ్యంలోనే కిలోమీటర్ల మేర ట్రాఫిక్ ఆగిపోయిన పరిస్థితి. ఒక